అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ఇరవై నాలుగో భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని అలా ఇంకో రెండు మూడు గంటలు గడిచిన తర్వాత వీరికి మెల్లమెల్లగా స్పృహ వస్తూ ఉంటుంది. వీరు అమ్ము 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 అని కలవరిస్తూ ఉంటాడు. డాక్టర్స్ ఎమోషనల్ అవ్వకండి వీరు గారు, మీ హెల్త్కి అంత మంచిది కాదు అని వీరిని కంట్రోల్ చేస్తూ ఉంటారు. అలాగే వీరికి స్పృహ వచ్చిందని మనస్వినితో చెప్తారు. అది విని మనస్విని సంతోషపడుతూ ఉంటుంది. డాక్టర్స్ మనస్వినితో మాట్లాడుతూ వీరు గారు అమ్ము అమ్ము అని కలవరిస్తున్నారు. మిసెస్ అమ్ము, విరాన్స్ చక్రవర్తి గారు మీరు లోపలికి వెళ్ళి చూడండి అని చెప్తాడు. మనస్విని లోపలికి వెళ్ళలేక బయట అలా నిలబడలేక ఏడుస్తూ గ్లాస్లో నుండి ఐసీయూలో ఉన్న వీరాని చూస్తూ ఉంటుంది. దేవ్ అప్పుడు రాజేంద్ర చక్రవర్తి గారి దగ్గర ఉంటాడు. అక్కడికి డాక్టర్ వచ్చి వీరు గారికి స్పృహ వచ్చింది అని చెప్పగానే స్పృహలో ఉన్న రాజేంద్ర చక్రవర్తి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, నేను వెంటనే వీరిని చూడాలి, ప్లీజ్ డాక్టర్, నన్ను వీరి దగ్గరికి వెళ్ళనివ్వండి అని అంటాడు. డాక్టర్ కూడా రాజేంద్ర చక్రవర్తి గారి ప్రశాంతంగా ఉండాలి అంటే ఆయనకి వీరు గారిని ఒకసారి చూపించాలి అని అనుకొని రాజేంద్ర చక్రవర్తిని అలాగే స్ట్రెచర్ మీద పడుకోబెట్టి వీరు ఉన్న ఐసీయూలోకి తీసుకొని వెళ్తారు. రాజేంద్ర చక్రవర్తి దేవులు బయటికి రావటంతో మనస్విని తను అక్కడ కనబడకూడదని పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. దేవ్ మనస్విని ఎక్కడా అని అటు ఇటు చూస్తాడు. మనస్విని కనిపించకపోవటంతో రాజేంద్ర గారి మాటలను మనసులో పెట్టుకొని వెళ్ళిపోయినట్టుంది మనస్విని అని అనుకొని ఐసీయూలోకి వెళ్తాడు. వీరు మాత్రం కొంచెం కొంచెంగా కళ్ళు తెరుస్తూ అమ్ము అమ్ము అని కలవరిస్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి వీరిని అలాంటి సిచ్యువేషన్లో చూసి మనసు తరుక్కుపోతూ ఉంటుంది. మీకు హెల్త్ బాగోలేదు రాజేంద్ర చక్రవర్తి గారు, ఎమోషనల్ అవ్వకండి అని అంటూ ఉంటాడు దేవ్. రాజేంద్ర చక్రవర్తిని వీరిని పక్కకి తీసుకెళ్ళి దేవ్ రాజేంద్ర చక్రవర్తిని వీరి పక్కకు తీసుకొని వెళ్తాడు. రాజేంద్ర చాలా ఎమోషనల్ అవుతూ వీర్ చేయి పట్టుకొని, నీకేం కాలేదు కదా వీర్, ఎంత భయపడిపోయానో తెలుసా, నొప్పిగా ఉందా నాన్న, నీకు చిన్న నొప్పి కూడా తెలియకుండా కళ్ళల్లో పెట్టుకొని పెంచాను, నా కొడుకుని ఇలా చూస్తానని కలలో కూడా అనుకోలేదు, నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన ఆ మనసుని నీకు ముఖ్యమా, నీ తండ్రి నీకు గుర్తు రాలేదా, నీకు ఏదైనా అయితే నీ తండ్రి ప్రాణాలతో ఉంటాడా అని ఏడుస్తూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు తన తండ్రి చేయి స్పర్శకు కళ్ళు తెరిచి రాజేంద్ర చక్రవర్తిని చూస్తాడు. రాజేంద్ర చక్రవర్తి గారి పరిస్థితి చూసి వీర ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. ఏమైంది డాడ్, మీరేంటి ఇలా బెడ్ పైన ఉన్నారు అని కంగారు పడుతూ అడుగుతాడు వీర్. అప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్ దేవులు, ఇప్పుడు రాజేంద్ర గారి పరిస్థితి బాగానే ఉంది, ముందు మీరు ఎమోషనల్ కాకండి, మీరు ఇప్పుడే చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు అని వీర్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. వీర్ జ రాజేంద్ర చక్రవర్తి గారి పరిస్థితిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. దేవు నిదానంగా, వీర్ గారు మీ సిచ్యువేషన్ని చూసి రాజేంద్ర చక్రవర్తి గారికి హార్ట్ అటాక్ వచ్చింది, ఇప్పుడు ఆయన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, హార్ట్లో స్టంట్స్ వేశారు అని చెప్తాడు. వీర్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ సారీ డాడీ, నా వల్లే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటూ ఉంటే రాజేంద్ర చక్రవర్తి ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు, నాకు ఉన్న ఒక బంధం నువ్వు, నా పంచ ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకున్నాను, అలాంటిది నిన్ను ఈ స్థితిలో చూసి తట్టుకోలేకపోయానురా, నా గుండె బలహీనంగా మారిపోయింది కదా, నిన్ను ఈ పరిస్థితిలో దగ్గరుండి చూసుకోవాల్సిన నేను ఇప్పుడు ఇలా అయిపోయాను అని అంటూ బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ అలా మాట్లాడకండి డాడీ అని అంటూనే తన అమ్ము కోసం తన కళ్ళు చుట్టూ వెతుకుతూ ఉంటాయి. కానీ ఎక్కడ మనసుని కనిపించటం లేదు. అది గమనించిన రాజేంద్ర చక్రవర్తి కూడా అమ్ము కోసం చుట్టూ చూసి అమ్ము ఇక్కడ ఎక్కడ కనిపించటం లేదు అంటే తను మా జీవితంలోకి రావాలనుకోవటం లేదు, వీర్ని శాశ్వతంగా వదిలి వెళ్ళాలనుకుంటుంది. ఇంత జరిగినా కూడా తను ఏమాత్రం తగ్గకుండా ఇంకా వెళ్ళిపోవాలని చూస్తుంది అని రాజేంద్ర చక్రవర్తి కోపంగా, మనం ఎవరి గురించి బాధపడాల్సిన అవసరం లేదు వీర్, నీకు నేను, నాకు నువ్వు, మధ్యలో వచ్చిన బంధాలు మధ్యలోనే వెళ్ళిపోయాయి, ఇక వాటన్నిటి గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్, డాడీ నాకు యాక్సిడెంట్ అయ్యిందని అమ్ము మీద చాలా కోపంగా ఉన్నట్టున్నారు. ఇప్పుడు డాడీ ఉన్న కండిషన్లో డాడీ ముందు అమ్ము విషయం మా మాట్లాడొద్దు అని అనుకుంటాడు. కానీ వీరు తన మనసులో అమ్ము అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది, నన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలి అమ్ము ఎక్కడికి వెళ్తుంది, ఇక్కడ ఎక్కడో నాకు కనపడకుండా ఉండి ఉంటుంది, అమ్ము నాకు యాక్సిడెంట్ అయ్యిందని ఎంత భయపడిపోయిందో ఏంటో, అసలే తనకే ప్యానిక్ అటాక్ అయి వస్తూ ఉంటాయి, తన హెల్త్ కండిషన్లో తను అంత బాధపడటం, ఎమోషనల్ అవ్వటం తనకి అంత మంచిది కాదు, తన చేతులకి మొత్తం గాయాలయ్యాయి, నా అమ్ము వాటి గురించి పట్టించుకుంటుందో లేదో, తనకి ఎలా ఉందో ఏంటో, ఒక్కసారి నా కంటికి కనిపిస్తే బాగుండు, ఇంత జరిగినా కూడా నాకు దూరంగా ఉండాలనుకుంటుంది అంటే తను నాకు దూరం అవ్వటానికి చాలా పెద్ద కారణం ఉండి ఉంటుంది, నేను చూస్తాను ఎంతకాలం నాకు దూరంగా ఉంటుందో, కానీ తనని ఒక్కసారి క్షేమంగా చూస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు వీర్. రాజేంద్ర, నువ్వు కొంచెం కోలుకోగానే మనం ఇంకా ఇండియాలో ఉండొద్దు వీర్, శాశ్వతంగా ఇండియాని వదిలి లండన్కి వెళ్ళిపోదాము అని అంటాడు. వీర్, సరే డాడీ, విషయాల గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడటం, మీరు ముందు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి, తర్వాత మాట్లాడుకుందాం అని అంటాడు. వీర్ మనసు తన అమ్ముని చూడాలని కోరుకుంటుంది. ఇక్కడ అమ్ము అంతకన్నా ఎక్కువగా వీరకి దగ్గరగా వెళ్ళాలనుకుంటుంది. రాజేంద్రలు ఇప్పుడు వీరకి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతారు. Doctor, she is perfect all right. నిజంగా వీర్ గారు మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్, ఫిజికల్గానే కాదు మెంటల్గా కూడా. అసలు అంత పెద్ద యాక్సిడెంట్ నుండి బయటపడటం మామూలు విషయం కాదు. అసలు మీ పరిస్థితి కన్నా నీ వైఫ్ పరిస్థితి చూస్తే మాకు ఇంకా టెన్షన్గా అనిపించింది. ఆవిడ మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు. కానీ ఏ మాట కా మాట.
వీర్, మీ మీద మీ వైఫ్కి ఉన్న ప్రేమే మిమ్మల్ని బ్రతికించింది. డాక్టర్స్ మేమైనా మేమే ఆశలు వదిలేసుకున్నాము మీ ప్రాణాల మీద. కానీ మీ మిసెస్ అమ్ము వీరాన్స్ చక్రవర్తి గారు మాత్రం అసలు ఆశలు వదులుకోలేదు. ఓటమిని ఆమె అంగీకరించలేదు. నా వీరకి ఏమీ కాదు, నా వీరకి ఏమీ కాదు అని అంటూనే ఉంది ఆవిడ. కన్నీటి స్పర్శకి మీరు రియాక్ట్ అయ్యారు, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యారు. ఇప్పటిదాకా నా వీరకి ఎలా ఉంది, నా వీరకి ఎలా ఉంది అని మా ప్రాణాలు తోడేశారు. ఇప్పుడేంటి ఎక్కడ కనపడటం లేదు అని అంటూ ఉంటారు డాక్టర్స్. అదంతా విన్న రాజేంద్ర చక్రవర్తికి మనస్సుని అన్న మాటలకి కొంచెం గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ పరిస్థితిలో తన కొడుకుని మనస్సుని అలా వదిలేసినందుకు చాలా కోపం కూడా వస్తూ ఉంటుంది రాజేంద్ర చక్రవర్తికి. వీరు తన అమ్ము పడిన బాధను తలుచుకొని ఇంకా బాధపడుతూ ఉంటాడు. వీర్ దేవ్తో డాడీని ఇక్కడ నుండి తీసుకువెళ్ళండి అని చెప్తాడు. దాంతో రాజేంద్ర చక్రవర్తిని తన రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు డాక్టర్స్. మనస్సుని ఇంకా అక్కడే ఉండి ఉంటే వీర్ని కలవకుండా తనను తాను కంట్రోల్ చేసుకోవటం కష్టమని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వీర్ దేవ్ చేయి పట్టుకొని ఏమైంది దేవ్, నేను స్పృహలో లేనప్పుడు ఏం జరిగింది అని అడుగుతాడు. దేవ్ ఇప్పుడు అవన్నీ ఎందుకు వీర్ గారు అని అడుగుతాడు వీర్. నాకేం కాదు, నేను బాగానే ఉన్నాను, ఏం జరిగిందో తెలుసుకోవాలని అంటాడు. దేవ్ రాజేంద్ర చక్రవర్తి గారు కోపంతో మనసునితో రూట్గా బిహేవ్ చేయటం, మహాలక్ష్మి నిత్యలు కూడా ఎవరి మనసుని దగ్గరికి తీసుకోకపోవటం, కోపంగా మాటలు అనటం, రాజేంద్ర చక్రవర్తి గారు మనసుని ఉండాలంటే ఉండమని, లేకపోతే ఆ క్షణమే అక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పటం అన్నీ చెప్తాడు దేవ్. వీరు చాలా బాధపడుతూ ఎందుకు అందరూ అమ్ముని అంతలా బాధ పెట్టారు, అసలే తను నాకు ఇలా అయ్యింది అని గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. డాడీ కూడా ఇలా తొందరపడటం ఏంటి, ఇలాంటి పరిస్థితిలో డాడీ అందరూ అమ్ముకి ధైర్యం చెప్పాల్సింది పోయి మనిషికి ఒక మాట మాట్లాడి నా అమ్ముని మనసుని గాయం చేశారు అని అంటూ ఉంటాడు వీర్. దేవ్ కూడా మనస్విని గారు మీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశారు, అందుకే అందరూ మనస్విని గారి మీద కోపంగా ఉన్నారు అని అంటాడు. వీర్ సైలెంట్ అయ్యి మనస్విని ఎక్కడ ఉంది, తను క్షేమంగానే ఉంది కదా అని అడుగుతాడు. ఇప్పటి వరకు ఐసీయూ బయటనే వెయిట్ చేస్తూ ఉంది, కానీ ఇంతకు ముందు నుండే కనిపించటం లేదు. తను బాగానే ఉంది, మీరు కంగారు పడకండి, చేతులకి కొంచెం గాయాలు అయ్యాయి అంతే అని అంటాడు దేవ్. వీరు తన మనసులో నేను కోలుకున్నానని తను ఇక్కడే ఉంటే నన్ను కలవకుండా ఉండలేదు కదా, అందుకే వెళ్ళిపోయినట్టుంది అని బాధపడుతూ ఉంటాడు వీర్. మనస్సుని స్కార్ఫ్ కట్టుకొని చీర మొత్తం రక్తపు మరకలతో చేతులతో గాయాలతో స్కూటీని తీసుకొని ఆశ్రమానికి చేరుకుంటుంది. మనస్సుని ఆ పరిస్థితిలో చూసి కృష్ణవేణి కంగారు పడుతూ ఉంటుంది. ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. మనస్సుని తన చేతితో చిన్న యాక్సిడెంట్ అని సైగ చేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. మనస్సుని తన బ్యాగ్లో ఉన్న వీర ఫోటో తీసుకుని తన గుండెలకు హత్తుకొని తనివి తీరా ఏడుస్తూ ఉంటుంది. తనకి ఇప్పుడు కనీసం తన బాధని చెప్పుకోవడానికి ఎవరూ లేరని బాధపడుతూ ఉంటుంది మనస్సుని. తర్వాత మనస్సుని లేచి ఫ్రెష్ అవుతుంది. కృష్ణవేణి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని వచ్చి మనస్సుని చేతులకైన గాయాలను కట్టుకడుతూ చాలా నొప్పిగా ఉందా, చాలా ఎక్కువగా కోసుకుపోయాయి చేతులు అని అంటూ ఉంటుంది. మనస్సునికి కనీసం చీమ కుట్టినట్లుగా కూడా అనిపించటం లేదు.
కృష్ణవేణి మనస్సుని బాధని చూసి బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మనస్వినికి ఇంకా అలాగే కళ్ళు తిరుగుతూ ఉండటంతో హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుండి కడుపులో పట్టేసుకున్నట్లుగా అనిపించి కొద్ది కొద్దిగా కడుపు నొప్పి కూడా అనిపిస్తూ ఉంటుంది. కాసేపు రెస్ట్ తీసుకుందామని అనుకొని బెడ్ పైన పడుకుంటుంది మనస్విని. కళ్ళు మూసుకుంటే వీర రక్తపు మడుగులలో ఉండటమే కనిపిస్తూ ఉంటుంది మనస్వినికి. మనస్విని లేచి కూర్చొని, నా వీర ఇలా హాస్పిటల్లో ఉంటే నేను ఇక్కడ ఎలా ఉంటాను, ఏదైతే అది అయ్యింది అని అనుకొని చేతులు మొత్తం కోసుకుపోవటంతో ఇప్పుడు డ్రైవింగ్ చేయలేను అని అనుకొని ఆటోలో హాస్పిటల్కి బయలుదేరుతుంది మనస్విని. మనస్విని హాస్పిటల్ లోపలికి వెళ్ళేసరికి రాజేంద్ర చక్రవర్తి వీర్లు మెడిసిన్ ఎఫెక్ట్కు గాఢ నిద్రలో ఉంటారు. దేవు వాళ్ళ రూమ్ బయటే కూర్చొని నిద్రపోతూ ఉంటాడు. మనస్విని సైలెంట్గా రాజేంద్ర చక్రవర్తి రూమ్లోకి వెళ్తుంది. రాజేంద్ర చక్రవర్తి చేయి పట్టుకొని తన కళ్ళకి ఆనించుకొని, సారీ అంకుల్, మీరు మీ కాళ్ళ ముందుకి రావద్దన్నారు, కానీ మిమ్మల్ని ఈ పరిస్థితులు వదిలేసి నాకు వెళ్ళాలని లేదు. మీరిద్దరూ పూర్తిగా కోలుకొని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యే వరకు నేను మీతో పాటే ఉంటాను, మీకు తెలియకుండా అని అంటూ అక్కడ నుండి వీర్ రూమ్లోకి వెళ్తుంది మనస్విని. వీర్ని అలా చూసి మనస్విని ఎమోషనల్ అవుతూ, నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్ళాల్సి వచ్చింది, I'm sorry వీరా, నువ్వు పూర్తిగా కోలుకునే వరకు నేను ఎక్కడికి వెళ్ళను అని అంటూ వీర శరీరాన్ని తడుముతూ, ఎంత భయపడ్డానో తెలుసా, ప్రాణం పోయింది నిన్ను అలా చూసి. నిజంగానే మీరిద్దరూ ఇండియా నుండి వెళ్ళిపోతారా, మళ్ళీ ఇక ఎప్పుడు ఇండియాకి రారా అని అంటూ బాధపడుతూ ఉంటుంది మనస్విని. కొద్దిసేపటికి వీర కొంచెం కొంచెం కదులుతూ ఉంటే మనస్విని కంగారు పడి రూమ్లో నుండి బయటికి వస్తుంది. మనస్విని తన మనసులో ఇలా అయితే నేను వీళ్ళని దగ్గరుండి చూసుకునేది ఎలా అని అనుకొని ఏదైతే అది అవుతుంది అని తనకు బాగా తెలిసిన డాక్టర్ దగ్గరకు వెళ్తుంది మనస్విని. ఆ డాక్టర్తో మాట్లాడుతూ, please doctor, Veera Rajendra Chakravarthy uncle హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు నేను వాళ్ళని చూసుకోవాలని అనుకుంటున్నాను. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వాళ్ళకి నా ముఖాన్ని చూపించలేను. అందుకే మీరు నాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి. వీర రాజేంద్ర చక్రవర్తి అంకుల్ ఉన్నన్ని రోజులు నేను ఈ హాస్పిటల్లోనే వాళ్ళకి దగ్గరగా ఉండాలనుకుంటున్నాను. ఇది నా బాధ్యత, ప్లీజ్ కాదనకండి అని రిక్వెస్ట్ చేస్తుంది మనస్విని. దాంతో ఆ డాక్టర్, సరే మీరు ఇంతలా అడుగుతున్నారు కదా, కానీ వాళ్ళకి మీ ముఖం కనబడకుండా మిమ్మల్ని గుర్తుపట్టకుండా ఎలా వాళ్ళకి దగ్గరగా వెళ్తారు అని అడుగుతుంది. మనస్విని చాలా ఎమోషనల్గా, నేను ప్లాన్ చేస్తానని, ఒక నర్సు ఎప్పుడు నాతో పాటే ఉండేలా చూడండి అని అంటుంది. సరే అన్నట్టుగా